Welcome to Raju Creatives, The Life of Ongole Cattle. చరిత్రాత్మక మహానంది ప్రదర్శనకు కోర్టు యొక్క నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. మహానంది మండల కమిటీ రైతు సంఘం ఆధ్వర్యంలో, అలాగే గౌరవ ఒంగోలు జాతి పశుపోషక అధ్యక్షులు శ్రీ కొప్పుల శివనారెడ్డి గారు వారి యొక్క కమిటీ సారథ్యంలో, గౌరవ శాసనసభ్యులు శిల్పా చక్రపాణి రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో చరిత్రాత్మక మహానంది పోటీలకు సిద్ధమవుతా ఉంది. ప్రదర్శనకు ఏర్పాట్లు సిద్ధమవుతా ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి. ఒంగోలు జాతి పశు ప్రేమికులు, కమిటీ సభ్యులు రాజేష్ గారు, ప్రతాప్ రెడ్డి గారు, డాక్టర్ ప్రతాప్ రెడ్డి గారు దగ్గరుండి ఈ యొక్క ప్రదర్శన ఏర్పాట్లని చూస్తున్నారు, కోర్టును సిద్ధం చేస్తున్నారు. సో మార్చి 9 సీనియర్స్ విభాగానికి ప్రదర్శన, 10వ తారీఖు సబ్ జూనియర్స్, 11వ తారీఖు న్యూ కేటగిరీ ప్రదర్శన జరగబోతా ఉంది. చరిత్రాత్మక మహానంది ప్రదర్శనకు ఒంగోలు జాతి పశు పోషకులు, పశు ప్రేమికులు అందరూ ఎదురు చూస్తున్నారు. త్వరలోనే మరిన్ని వివరాలతో కలుద్దాం. నేను మీ Raju, Raju Creatives, The Life of Ongole Cattle. జై హింద్.